నమస్తే అండి, Green Cook ఛానల్కి స్వాగతం. ఇది karappoosa చేయడం చాలా ఈజీ అండి. చాలామంది బయట కొనుక్కుంటూ ఉంటారు కదా, ఎంత ఈజీ చూడండి. ఒక గ్లాస్ శనగపిండి తీసుకోవాలి, జల్లించిన శనగపిండి అండి. తర్వాత ఇంకొక హాఫ్ గ్లాస్ శనగపిండి తీసుకుని దానిలో మిగిలిన హాఫ్ గ్లాసు బియ్యపిండి కలపాలి. అంటే మొత్తం రెండు గ్లాసుల పిండి తీసుకున్నామండి. ఒకటిన్నర గ్లాసులేమో శనగపిండి, హాఫ్ గ్లాస్ ఏమో బియ్యపిండి. ఈ రెండు గ్లాసులకు గాను ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఇంకొంచెం పడితే ఉప్పు చూసుకుని వేసుకోవాలండి. ఇంకొక పావు టేబుల్ స్పూన్ ఉప్పు పట్టిందండి. తర్వాత కారం కూడా ఒక స్పూన్ వేసాను. ఇంకా కారం కావాలనుకుంటే మీరు ఇంకొక స్పూన్ వేసుకోండి, లేదా కొంచెం తగ్గించుకోవచ్చు, మన ఇష్టం. ఒక టేబుల్ స్పూన్ వాము కూడా వేసానండి. వాము కొంచెం ఇట్లా నలిపి వేయాలి, బాగా ఇట్లా నలుపుతూ సన్నగా అవుతుంది, అలా వేయాలి. ఇలా నలిపి వేసి ఒకసారి ఇదంతా కలపాలండి, పిండి అంతా కూడా బాగా. ఇప్పుడు దీనిలో నీరు పోసుకుంటూ కలుపుకోవాలండి చపాతీ పిండిలాగా. ఇలా పూరి పిండిలాగా కానీ చపాతీ పిండిలా కానీ ఇలా కలుపుకోవాలండి, ఇంతే. ఇప్పుడు చేతికి కొద్దిగా నూనె రాసుకుని వీటిని మనము karappoosa గిద్దల్లో పెడతాం కదండి, అంత సైజ్ చేసుకోవాలి ఇవి. ఇలా ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఈ లోపల కొంచెం నూనె పూయాలండి, పిండి అతుక్కోకుండా ఇలా నూనె పూయాలి. పైన కూడా ఇలా పూయాలండి నూనె. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె కాగేట్టు చేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత చూసారు కదా, ఇవి సన్న karappoosa అండి. ఫస్ట్ నూనె కాగిందో లేదో కొంచెం పిండి వేసి చెక్ చేసుకోవాలండి. కాగింది. ఇప్పుడు ఇలా చుట్ట దీనిలో డైరెక్ట్గా నొక్కేసేయాలండి. చాలా త్వరగా కాగిపోతాయండి karappoosa. ఇలా కాగిన తర్వాత ఒకసారి తిరగవేయాలండి. తిరగవేసి వెంటనే ఒక అర నిమిషం తర్వాత తీసేయాలి. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో. ఇదిగోనండి వేగింది కదా, ఒకసారి ఇలా తిరగవేసి తీసేయడమే. ఇంతేనండి, చాలా ఈజీ అండి karappoosa. ఇలా వరుసగా వేసుకోవడమేనండి, చాలా ఈజీ. ఇదిగోండి చూసారండి, రెండు గ్లాసుల పిండి అండి. ఒక గ్లాసున్నర శనగపిండి, అర గ్లాస్ ఏమో బియ్య పిండితోటి. చూసారు కదా karappoosa ఎంత వచ్చిందో. ఇది మన ఖర్చు పది చుట్టలు వచ్చాయండి. చూడండి ఇదిగోండి ఎంత చక్కగా ముక్కలైపోతున్నాయి కరకరలాడుతూ. నూనె కూడా ఎక్కువ పీల్చదండి.
మనకు మొత్తం వంద రూపాయల వస్తుందండి. మనం షాపులో కొనుక్కుంటే ఇది హాఫ్ కేజీ మంచి కాస్ట్లీ అండి, మూడు వందలు అలా ఉంటుంది. కొన్ని చోట్ల రెండు వందలు నాలుగు వందలు అలా ఉంటుంది. కాబట్టి మీరు తక్కువ ఖర్చుతోనే శ్రమ లేకుండా చాలా ఈజీగా పిల్లలకి ఇలా చేసి పెట్టండి. నేను బియ్య పిండి కూడా హాఫ్ వేసాను, వన్ అండ్ హాఫ్ శనగపిండి, పూర్తిగా శనగపిండి వేయలేదు. వీడియో కనుక నచ్చితే మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thanks for watching అండి.